Hello friends, welcome back to our channel. Mahindra BE 6 vs Hyundai Creta EV. భారతదేశంలో ఎలక్ట్రిక్ కార్లు ప్రజాదరణ పొందుతున్నాయి. మహీంద్రా BE 6 మరియు Hyundai Creta electric ex showroom budget 18 లక్షల నుంచి 27 లక్షలకు రెండు బలమైన ఎంపికలు. వాటి బ్యాటరీ పరిధి మరియు పవర్ యొక్క సాధారణ పోలిక ఇక్కడ ఉంది. Hyundai Creta EV, Hyundai Creta electric రెండు బ్యాటరీ ఎంపికలతో వస్తోంది. 42 kWh pack, 135 PS power మరియు 51.4 kWh pack, 171 PS ఉత్పత్తి చేస్తుంది. రెండు ఎంపికలు 200 NM torque మరియు ఫ్రంట్ వీల్ డ్రైవ్ని అందిస్తాయి. చిన్న బ్యాటరీ 390 కిలోమీటర్ క్లైమ్ పరిధిని అందిస్తోంది. అయితే పెద్ద ప్యాక్ దీన్ని 473 కిలోమీటర్లకు విస్తరిస్తోంది. మహీంద్రా BE 6 దీనికి విరుద్ధంగా మహీంద్రా BE 6 రెండు పెద్ద అంటే క్రెటా ఈవీతో పోలిస్తే బ్యాటరీ ఎంపికలను కలిగి ఉంటుంది. 59 kWh మరియు 79 kWh. 59 kWh variant 231 PS మరియు 380 NM torque అందిస్తోంది. అయితే 79 kWh model 286 PS మరియు అదే టార్క్ అవుట్పుట్తో పూర్వాన్ని పెంచుతుంది. రెండు వెర్షన్లు రేర్ వీల్ డ్రైవ్ని కలిగి ఉంటాయి. మెరుగైన పనితీరు, డైనమిక్లను అందిస్తాయి. ఆకట్టుకునే విధంగా BE 6 చిన్న బ్యాటరీతో 557 కిలోమీటర్లు మరియు పెద్ద బ్యాటరీతో 683 కిలోమీటర్ల శ్రేణిని అందిస్తోంది. హ్యుందాయ్ క్రెటా ఎలక్ట్రిక్ ధర 17.99 లక్షల నుంచి 23.50 లక్షల మధ్య పరిచయ ex showroom. Mahindra BE 6 premium ధర 18.90 లక్షల నుంచి 26.90 లక్షల మధ్య ఉంటుంది. పోలిక క్రెటా ఎలక్ట్రిక్ మరింత సరసమైన మరియు కాంపాక్ట్ బ్యాటరీ ఎంపికలను అందిస్తోంది. BE 6 దాని అత్యుత్తమ శక్తి మరియు విస్తరించిన శ్రేణితో ప్రకాశిస్తుంది. ఇది సుదూర ఈవీ ఔత్సాహికులకు ఆదర్శంగా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.